Siddipet జిల్లా గజ్వేల్ మండలం ర్యాగట్లపల్లి గ్రామ సర్పంచ్ బీఆర్ఎస్ అభ్యర్థిగా షేర్ల గాయత్రి నర్సింలు పోటీలో ఉన్నారు. శుక్రవారం నాడు ర్యాగట్లపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి షేర్ల గాయత్రి నర్సింలు మాట్లాడుతూ గ్రామ ప్రజలందరూ కత్తెర గుర్తుపై ఓటు వేయాలని, గ్రామ అభివృద్ధి కోసం మీ ముందుకు వచ్చానని, నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలిపారు. అందరికీ అందుబాటులో ఉంటానని, ప్రజా సమస్యల పట్ల అనుభవం, పనిచేసే తత్వం, సమాజ సేవే లక్ష్యంగా ముందుకు సాగుతామని అన్నారు. గ్రామ సర్పంచ్గా అవకాశమిస్తే గ్రామానికి ప్రభుత్వం నుండి వచ్చే నిధులు గ్రామస్తుల సమక్షంలో చర్చించి ఏ పనులకు కేటాయించాలో నిర్ణయం తీసుకుంటానని గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నానని తెలిపారు. గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి జిల్లాలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని అన్నారు. గ్రామస్తులు అందరూ, ముఖ్యంగా యువత మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపై వేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో షేర్ల నర్సింలు, షేర్ల వెంకటేశం, ధార నర్సింలు, మహేషుని గణేష్, మన్నె దయానంద్, షేర్ల రాజు, షేర్ల కృష్ణవేణి, మన్నె దేవేందర్, మహేషుని పాండు, మహేషుని కృష్ణవేణి, మహేషుని శివలక్ష్మి, ధారరాజు, షేర్ల లక్ష్మీనారాయణ, శ్రీకాంత్, కుమార్, తేజ, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
మేము ఇక్కడ రాయట్లపల్లి గ్రామంలో గాయత్రి అనే అమ్మాయిని నిలబెట్టుకొని, అభ్యర్థిని నిలబెట్టుకొని, ఊరు ప్రజలం అందరం కలిసి, చిన్న పెద్ద అందరం కలిసి ఓటు వేసి గెలిపించుకుంటామని మనవి చేస్తున్నాం. ఓటు వేసి గెలిపించుకుంటాం. ఆమె చదువుకున్న వ్యక్తి కాబట్టి మా అందరి సహకారంతో ఏదో చిన్న పనులు కానీ ఏదైనా మా అందరి సమక్షంలో చేస్తుందని మేము నమ్ముకొని ఆమెను గెలిపించుకుంటామని మనవి చేస్తున్నాం. గ్రామ ప్రజలందరికీ, చిన్న పెద్ద అందరికీ నమస్కరించి చెప్తున్నాను. ఆమెను కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించుకుంటామని.
రాయట్లపల్లి గ్రామంలో బీఆర్ఎస్ నుంచి షేర్ల గాయత్రి కత్తెర గుర్తుకు నామినేషన్ వేయడం జరిగింది. అందులో భారీ మెజార్టీతోని నన్ను గెలిపించి నేను ఊరికి మంచి అభివృద్ధి చేస్తానని కోరుచున్నాను. మా యొక్క గ్రామ ప్రజలందరూ భారీ మెజార్టీతోని, మా అక్క చెల్లెలు, మా అన్నదమ్ముళ్ళు అందరూ కలిసి నన్ను గెలిపించాలని కోరుచు ఊరిని డెవలప్ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. కత్తెర గుర్తుకే మన ఓటు మీద ఓటు వేసి అందరూ నన్ను గెలిపించాలి భారీ మెజార్టీతోని.